గుర్తుకే, హస్తం గుర్తుకే, కాంగ్రెస్.
వంశన్న నాయకత్వం, వంశన్న నాయకత్వం.
ఈరోజు MAHABUBNAGAR పట్టణంలో కానీ MAHABUBNAGAR నియోజకవర్గం మొత్తం అంతా కూడా కింది స్థాయి నుంచి వచ్చిన నాయకుడు, అంచెలంచెలుగా ఎదిగిన ఒక నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఈరోజు సీఎం స్థాయికి వచ్చిందంటే చాలా కష్టాలు పడి ఇబ్బంది పడి అన్నీ ఎదుర్కొని ఈరోజు సీఎం సీఎంగా అయిండు. అది కూడా మా MAHABUBNAGAR జిల్లా వాసి కావడం మా అందరూ కూడా చాలా సంతోషకరం. చాలా రోజులకు కూడా కొన్ని సంవత్సరాల నుంచి కూడా వెనుకబడి ఉన్న జిల్లా అని, తొక్కిపడేసిన జిల్లా అని కూడా ఉంది మనకి. కాబట్టి డెబ్బై ఐదు సంవత్సరాల కింద బూరుగుల రామకృష్ణారావు గారు మన తెలంగాణ రాష్ట్రం నుంచి ముఖ్యమంత్రిగా అయినరు. ఈరోజు మళ్ళీ మన MAHABUBNAGAR జిల్లా నుంచి బూరుగుల రామకృష్ణారావు గారు తెలంగాణ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈరోజు MAHABUBNAGAR జిల్లా ముద్దుబిడ్డ, MAHABUBNAGAR జిల్లా వాసి సీఎంగా రే రేవంత్ రెడ్డి గారు కావడం మా MAHABUBNAGAR జిల్లాకు అందరికీ కూడా గర్వకారణం. అలాంటి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి సీఎం కావడం సంతోషం. అలాగే ఈరోజు చల్ల వంశీచంద్ రెడ్డి గారు ఎంపీగా MAHABUBNAGAR నిజ నియోజకవర్గం నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ఆ వ్యక్తిని ఈరోజు MAHABUBNAGAR ప్రజలందరూ కూడా భారీ మెజార్టీతో విజయం సాధించేటట్టుగా అందరి ఆశీర్వాదం ఉండాలి. అలాగే ఆ భగవంతుడు సీతారామచంద్ర స్వామి దయ ఉండాలి, వారి అనుగ్రహం ఉండాలని ఈరోజు అందరూ MAHABUBNAGAR అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరూ ఎస్ యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అందరూ కూడా పూజలు చేయడం జరుగుతుంది. పది కాలాల పాటు సీఎంగా ఉండాలి. వారు కూడా మన MAHABUBNAGAR అభివృద్ధికి ఈరోజు మనకు వచ్చిన అవకాశం ఇది. ఈ అవకాశాన్ని నిజంగా మనం అందరం కూడా వారిపై గౌరవంతో మన MAHABUBNAGAR ముద్దుబిడ్డ సీఎంగా ఉన్నారని చెప్పి ఈరోజు మనం అందరం కూడా వారి ముఖం చూసి, వారిని చూసి, వారి అభివృద్ధిని చూసి మన పిల్లల భవిష్యత్తును, మన పట్టణ అభివృద్ధిని మనం అందరం కూడా కోరుకొని వారి వారికి మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే డైరెక్ట్గా మనం సీఎం రేవంత్ రెడ్డి గారిని గౌరవించినట్టుగా అయితే అన్నట్టు కూడా ఈ స ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే MAHABUBNAGAR పట్టణం చాలా రోజులుగా ఇబ్బందుల పాల్లో ఉంది. ఈరోజు MAHABUBNAGAR చాలా ప్రశాంతంగా ఉంది. ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా ఉన్నారు. ఆ స్వేచ్ఛపూరితమైన వాతావరణం ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, మహిళల పార్టీ, అన్ని వర్గాలకు, అన్ని జాతికి సంబంధించిన పార్టీ. ఈ పార్టీకి ఓటేస్తే సీఎం రేవంత్ రెడ్డి గారి గౌరవం కాపాడుకున్న వాళ్ళం అవుతాం. యెన్నం శ్రీనివాసరెడ్డి గారి అభివృద్ధికి మనం సహకరించిన వాళ్ళం అవుతామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం.